చైనా ఆధిపత్యంలోకి వెళ్ళే దేశాల మీదన వేసే అస్త్రం సోషల్ మీడియా.
హ్మ్.
సోషల్ మీడియాలో నీకు ఏది హైలైట్ కావాలి? ఇప్పుడు కొంతమంది నా రీచ్ తగ్గిపోయింది, నా రీచ్ తగ్గిపోయింది అంటుంటారు.
అవును.
ఏంటది రీచ్ తగ్గేది?
హ్మ్.
తగ్గించగలిగేది ఎవరు?
హ్మ్. హ్మ్.
Social media platform.
అవును. అవును.
ఇలాంటి భావజాలం ఉన్నటువంటి వాటిని డౌన్ ప్లే చేయండి, రీచ్ కనబడదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి భావజాలం ఉన్నదాన్ని ఎక్స్పోజ్ చేయండి, హైలైట్ అవుతుంటాయి.
హ్మ్.
ఒకటికి పదిసార్లు కనబడదు. మనం ఫేస్బుక్ ఓపెన్ చేయగానే ఒక మామూలుగా ఇదివరకు ఏంటంటే ఆల్గారిథం, మనం ఏం చూస్తున్నామో అవి వచ్చాయి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు ఏం చూపెట్టాలనుకుంటున్నారు అది వస్తుంది.
అంటే సోషల్ మీడియా కూడా ఒక షేర్ మార్కెట్ లాగా తయారైపోయినట్టుంది.
అది అంటే అది వాళ్ళు షేర్ మార్కెట్ అన్న డిమాండ్ సప్లై ఉంటుంది.
<chuckles> అవును. హ్మ్.
ఇది అది కాదు, యాజమాన్యాల ఆలోచన ధోరణికి అనుగుణంగా ఉంటుంది, తెలివైనటువంటి ఎత్తుగడ.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
మన మీడియా ఎప్పుడో దిగజారింది, సోషల్ మీడియాలో అంత దిగజారుడు కాల ఇంకా యాజమాన్యాలు వాళ్ళదంతా అంతర్జాతీయ స్ట్రాటజీస్, ఇక్కడ మనకి లోకల్ స్ట్రాటజీస్తో వస్తున్నాం.
హ్మ్. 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 అవును. అవును.
ఈ స్ట్రాటజీస్ దరిద్రం నుంచి సోషల్ మీడియాకి వెళ్తే అక్కడ అంతర్జాతీయ స్ట్రాటజీల మధ్య నలుగుతున్నాం మనం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? చైనా చెప్పు చేతల్లో నడిచిన ఈ శ్రీలంక కావచ్చు, నేపాల్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, మీరు అబ్జర్వ్ చేస్తే ఒక పదేళ్ల నుంచి కూడా ఇవన్నీ కూడా వాస్తవంగా ఇవన్నీ భారత్ ఫ్రెండ్లీ దేశాలు, పాకిస్తాన్ పక్కన పెడితే ఈ అన్ని దేశాలకి భారతదేశం ఓ రకంగా చెప్పాలంటే పెద్దన్న.
నేపాల్. హ్మ్. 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 హ్మ్.
పెద్దన్న అంటే మన ఆస్తి అంతా తమ్ముళ్ళకి ఇచ్చేయం, తమ్ముడు వ్యాపారం చేసుకుంటానంటే ఎంత ఇస్తాం, వ్యవసాయం చేసుకుంటానంటే అంత సాయం చేస్తాం, ఏదన్నా తమ్ముడికి కష్టం వస్తే వైద్య సహాయం పంపించడము ఇట్లాంటివి చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ దేశాలను ఎప్పటికప్పుడు మనం పెద్దన్న పాత్ర పోషించి ఆదుకుంటున్నాం.
హ్మ్.
చైనా ఏం చేసింది? ఆడే